ఎంత సంపద పెరిగినా, సాఫ్ట్వేర్లు వచ్చినా, హార్డ్వేర్లు వచ్చినా ఇవాళ రైతు బతుకులు మాత్రం బాగుపడలే. చాలా రోజుల తర్వాత స్వామినాథన్ కమిషన్ రైతాంగం విషయంలో స్టడీ చేసి దేశ ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ రాష్ట్రంలో రామచంద్రారెడ్డి గారి కమిషన్ కానీ, జయతి ఘోష్ కమిషన్ కానీ ఇక్కడ కూడా కొన్ని సూచనలు చేసింది. అక్కడ స్వామినాథన్ కమిషన్ కావచ్చు, ఇక్కడ రామచంద్రారెడ్డి జయతి ఘోష్ కమిషన్ కావచ్చు, వీటన్నిటి ఫలితంగా కొంత మార్పు జరిగి రైతుల పట్ల దృష్టి పెట్టడం, రైతు లేకపోతే దేశానికి బువ్వ దొరకదన్నటువంటి భావనకు రావడం, ఏదున్నా లేకున్నది కాపాడేటువంటి భావన వచ్చింది. దాంట్లో భాగంగానే రాష్ట్రాలలో రైతాంగానికి ఉచిత కరెంటు కావచ్చు, పంటలకు ఎంఎస్పి కావచ్చు, ఇచ్చిన ఎంఎస్పి పర్ఫెక్ట్గా అమలు చేసే పద్ధతి కావచ్చు, రైతాంగానికి అక్కడక్కడ రుణమాఫీ కావచ్చు, ఈ మధ్య కాలంలో తెలంగాణలో రైతు బంధు కావచ్చు. మొట్టమొదటిసారిగా దేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కిసాన్ సమ్మాన్ యోజన, రైతాంగానికి మొత్తం పెట్టుబడి అందించే బాధ్యత లేకపోవచ్చు, కానీ ఎక్కడో కాడ రైతాంగానికి కొంత వెసులుబాటు కల్పించినటువంటి పద్ధతిలో వాళ్ళు కొన్ని నిబంధనలతో రైతులకు కిసాన్ సమ్మాన్ యోజన కూడా అమలవుతుంది.